ఈరోజే ఎన్నో శక్తులు కలిగిన వరలక్ష్మి వ్రతం మరియు ఏకాదశి తులారాశి వారికి పట్టబోయే రాజయోగం. ఒక శత్రువు మీ వెంట ఉన్నాడు, జాగ్రత్త. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి రాజయోగం అయితే వెంటాడబోతుంది. ఈ రాజయోగం కారణంగా తులారాశి వారికి అన్ని విధాలా కూడా కలిసొచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తులారాశికి సంబంధించిన వారికి వ్యాపారాల్లో బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. రాజయోగం వల్ల పేరు ప్రఖ్యాతులకు ఎలాంటి లోటు ఉండదు. వెళ్ళిన ప్రతి చోట మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపునైతే ఏర్పాటు చేసుకుంటారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారిని ఒక శత్రువు మాత్రం వెంటాడతారని చెప్పుకోవచ్చు. అయితే శత్రువులు బయట వారు కాదు, మీ ఇంట్లో వారు, మీకు తెలిసిన వారు మిమ్మల్ని నమ్మించి మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది పార్ట్నర్లు మీ స్నేహితులు లేదా దగ్గర వారు కావడంతో పెట్టుబడులు పెట్టి వారిపై ఉన్నటువంటి నమ్మకంతో వ్యాపార బాధ్యతలు వారికి వదిలేసి ఉంటారు. అయితే కొంతమంది దాన్ని అదునుగా తీసుకుని వ్యాపార పరంగా మీకు తప్పుడు లెక్కలు లేదా నష్టాలు చూపించి వ్యాపారంలో మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో మీరు కూడా పాలు పంచుకున్నట్లయితే, వ్యవహారాలు చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా ఇలాంటి ఆర్థిక నష్టాల నుండి బయటపడతారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా ఈ సమయంలో నూతన పెట్టుబడులకు బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. మీరు ఏ రంగంలోకి అడుగుపెట్టినా కూడా ఆ రంగంలో అభివృద్ధి అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్నటువంటి యంత్రాంగం, టెక్నాలజీ విషయంలో మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏవైతే చిన్న చిన్న విషయాలను పట్టించుకోకుండా వదిలేసి ఉంటారో అవే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సమస్యలుగా తయారయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో ప్రతి చిన్న విషయాన్ని కూడా దగ్గరుండి మీరే చూసుకోవడం మంచిది. ఇక ఈ తులారాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం తులారాశి వారికి నెంబర్ 1 స్థానంలో అయితే ఉండబోతున్నారు. గత కొంతకాలం నుండి మీకున్నటువంటి కుటుంబ లేదా వ్యక్తిగత సమస్యల కారణంగా విద్యపై దృష్టి పెట్టలేకపోతూ ఉన్నారు. అయితే ఈ సమయం నుండి కూడా విద్యలో అభివృద్ధి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులకి ఏకాగ్రత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు ఎవరైతే విదేశాలకు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలంగానే ముందుకు సాగుతాయి. విద్య విషయంలో చాలా వరకు అనుకూలమైన మార్పులు అనేవి ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే విద్యార్థులు పెట్టుకున్నటువంటి టార్గెట్లు కూడా త్వరలోనే రీచ్ అవుతారు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ ప్రదేశంలో మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక ఏదో ఒక విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే వీరు మీతో ఎంతో మంచిగా నటిస్తూ మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని కానీ లేదా ఉద్యోగ రీత్యా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి కావాల్సిన సమాచారాన్ని మీ దగ్గర నుండే తెలుసుకుని మీకు తెలియకుండానే మీకు నమ్మక ద్రోహం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో ఎవరిని నమ్మడం మంచిది కాదు. అలానే ఇంట్లో విషయాలు కానీ లేకపోతే మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం అస్సలు పంచుకోవద్దు. ఉద్యోగ పరంగా ట్రాన్స్ఫర్లకు చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. తులారాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి అయితే కనిపిస్తుంది. చేపల చెరువులు ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. రైతులకు మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. రుణ సమస్యలు కొంచెం అధికంగా ఇబ్బంది పెడతాయని చెప్పుకోవచ్చు. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉండబోతుంది. ఇక ఈ తులారాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం శత్రుభయం అనేది అధికంగా ఉంటుంది. మీకు వచ్చేటువంటి అవకాశాలు కానీ లేదా మీకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని అడ్డు పెట్టుకొని కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వృత్తిపరంగా ఎవరితోనే కూడా వివాదాలు వెళ్ళకపోవడమే మంచిది. ఈ సమయంలో వృత్తిపై ఎక్కువగా మీకు కక్ష కట్టి వృత్తిలో మిమ్మల్ని పడగొట్టడానికి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మీరు తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. రాజకీయ రంగంలో విశేషమైన మార్పులు చూస్తారు. ఒకప్పుడు మీపై నిందలు వేసిన వారు ఎవరైతే ఉంటారో వారు మీకు క్షమాపణ చెప్తారని చెప్పుకోవచ్చు. తగిన గుణపాఠాన్ని కూడా మీరు అందరికీ చెప్పడం జరుగుతుంది. రాజకీయ పరంగా అధిక సమయాన్ని ప్రజాసేవలోని అలానే సమాజ సేవలో కేటాయించడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో తులారాశి వారికి ఆర్థిక పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది.
ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోవడం జరుగుతుంది. అలానే కుటుంబ పరంగా సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాల్లో తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కుటుంబ పరంగా ఎంతో కాలంగా ఇబ్బందులు లేదా గొడవలతో బాధపడుతూ ఉన్నారో వారికి ఈ సమయంలో కొంచెం ఉపశమనం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఇద్దరూ కూడా ఒక అండర్స్టాండింగ్తో పనులు అనేవి కలిసి చేసుకోవడం జరుగుతుంది. అలానే భార్యాభర్తలు ఇద్దరూ కూడా కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ పరంగా మాత్రం జాగ్రత్తగానే ఉండాలి. వివాహ విషయంలో మీకు ఎక్కువగా ఇబ్బందులు అయితే ఉంటాయి. సొంత నిర్ణయాలు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి వివాహానికి సంబంధించి వీలైనంత వరకు కూడా పెద్దల సలహాలు తీసుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో శుభవార్తలు కూడా తరచూ వింటారని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని చేయడానికి పూనుకోవడం జరుగుతుంది. అలానే తులారాశికి సంబంధించిన వారికి శత్రుబాధలన్నీ కూడా తొలగిపోవడానికి తప్పకుండా వ్రతాన్ని చేసుకుని అమ్మవారి అష్టోత్తరాన్ని కనుక పారాయణం చేసుకున్నట్లయితే శత్రుబాధలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.